హాయ్ అండి, ఈరోజు యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తున్నానండి. అవేంటో చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనకైతే గడ్డ పెరుగు ఉంటుంది కదండి, ఇది ఎక్కువ రోజులు నిల్వగా ఉండాలంటే ఒక కొబ్బరి ముక్క తీసుకొని ఇందులో వేసుకోండి. అయితే మనకు 15-20 డేస్ వరకు అయితే ఈ పెరుగు అనేది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏందో చెప్తానండి. సో ఈ టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. గోల్డ్ పైన మనం ఏ ఆయిల్ యూజ్ చేస్తే అది పెట్టుకోండి. ఇలా చేతికి అప్లై చేసుకొని ఇలా బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోండి. మనకైతే 15-20 డేస్ వరకు అయితే నిలువ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే కాస్ట్లు ఎక్కువ ఉన్నాయి కదండి, సో దాని గురించి ఈ టిప్ అన్నమాట. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ ఏంటో చూపిస్తానండి. సో ఇలా బ్యాక్ సైడ్ అయితే పెట్టుకోండి. సో మనకైతే 15-20 డేస్ వరకు అయితే నిలువ ఉంటాయండి. సో పిల్లలది పాత లెగ్గిన్ ఉంటాయి కదండి, అదైతే ఇంతవరకు కట్ చేసుకున్నానండి. ఇదైతే మనకు హ్యాండ్స్కి ఇలా వేసుకోవాలి. చలికాలం కదండి, మనకు వేడిగా కూడా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనం పోపు దినుసులు అవి వేస్తాం కదండి, ఆవాలు చిల్ల కూడా ఉంటాయండి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. మీకు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చెప్తానండి. సో నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా ఒక క్లిప్ తీసుకోండి. ఇక్కడ డబుల్ టేప్ ఉంటుందండి, ఇటు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సింక్ దగ్గర ఇలా పెట్టేసుకోండి క్లిప్పును. సో దీనికైతే ఒక కవర్ తగిలించుకుందామండి. సో ఇలా వేస్ట్ డస్ట్ ఉంటుంది అండి, ఇలా వేసేసుకోండి. ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.